రోలు లాగుతూ ఆయన ఒక రెండు పెద్ద మద్ది చెట్లు పెరిగిపోయి ఉన్నాయి. అవి ఎప్పటి నుంచి పెరిగాయంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి పెరిగిపోయి ఉన్నాయి. కాబట్టి వాటి మానులు చాలా స్థిరమైనటువంటి స్థితిలో ఉన్నాయి. వాటిని కూలద్రొయ్యడం అంత తేలికైనటువంటి విషయం కాదు. ఏడుస్తున్నటువంటి కృష్ణ పరమాత్మ ఆ ముందు పాకుతున్నారు. పోతనగారు అన్నారు గొన్నేనుగు నడిచినట్టు అన్నారు. అంత బలశాలి అయ్యి ఆయన పాకుతుంటే ఆ వెనకాతల రోలు ఈడ్చుకొచ్చేస్తున్నాడు ఆయన. ఈ రెండు మద్ది చెట్ల మధ్యలోంచి పిల్లవాడు అటువైపుకి వెళ్ళిపోయాడు. ఈ ఈడుస్తున్నటువంటి రోలు అడ్డం తిరిగింది. అడ్డం తిరిగి ఇది ఈ రెండు మద్ది చెట్లకి అడ్డుపడింది. అడ్డుపడితే రోటికి కట్టబడి ఉన్నాడు కదా, ఆయన ముందుకెళ్ళాలంటే రోలు కూడా రావాలి ఆయనతో పాటు. అందుకని గట్టిగా లాగాడు. లాగితే ఇప్పుడు పెళ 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 పెద్ద ధ్వనులతో ఆ రెండు వృక్షముల